నమస్తే, welcome to Telugu Popular T V. నేను ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక గారు.
సార్, అయితే అమరావతి భూ విస్తీర్ణం గురించి రైతులు ఆందోళన చేపడుతున్న విషయం తెలిసిందే. రీసెంట్ గా మంత్రి నారాయణ గారితో కూడా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం మారితే, ఒకవేళ మారితే మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళ గోడు వినిపించుకున్నారు. దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
అంటే ఒకటి ప్రియాంక గారు, బేసిక్గా అమరావతి రైతులతో రెండు రకాల సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి, గతంలో ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో రాజధాని అమరావతి ప్రకటించినప్పుడు చంద్రబాబు గారి సమక్షంలో. అది land pooling. అంటే దీని అర్థం ఏమిటంటే ల్యాండ్ యాక్ట్ ప్రకారం సేకరణ చేయరు, అంటే నోటిఫికేషన్ వేసి యాజ్ పర్ యాక్ట్ ప్రకారం మార్కెట్ రేట్ ప్రకారం మూడు రెట్లు ఐదు రెట్లు కాంపన్సేషన్ ఇచ్చి భూములు తీసుకోవడం. అంత డబ్బులు ప్రభుత్వాల దగ్గర లేవు కాబట్టి ల్యాండ్ పూలింగ్ అని కొత్త సిస్టమ్ పెట్టి దీంట్లో ఏంటంటే డబ్బులు ఎవరు, ఒక ఎకరా స్థలం ప్రభుత్వానికి ఇచ్చారనుకోండి, ఇరవై ఏడు సెంట్ల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఏడు సెంట్ల వరకు విలువ చేసే మూడు ప్లాట్లు తిరిగి ఇస్తారు.
ఓకే.
ల్యాండ్ ప్రభుత్వానికి ఇచ్చేస్తారు కాబట్టి ప్రతి ఎకరాకు యాభై వేల రూపాయలు కౌలు, per year ten percent hike చేసుకుంటూ పదేళ్ల పాటు ఇవ్వాలని ఇది గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రైతులకు చేశారు.
ఓకే.
ఇప్పటి వరకు కౌలు అటు ఇటుగా ఇస్తున్నారు కానీ తిరిగి రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వాలి. పదేళ్ళలో అందరికి ఇచ్చేవాలి అని ఒప్పందం చేసుకుంటే పన్నెండేళ్ళు అవుతా ఉంది, ఇంతవరకు ఇవ్వలేదు.
ఓకే.
తెలివిగా ప్రభుత్వం ఏం చెప్తుంది, మధ్యలో జగన్ వచ్చి ఐదేళ్ళు చెడగొట్టాడు అంటారు.
అవును.
పాయింట్ ఏంటంటే మీరు గతంలో ఐదేళ్ళు ఉన్నారు, ఇప్పుడు రెండేళ్ళు ఉంటారు, ఏడేళ్ళు కనీసం ఒక యాభై శాతం అరవై శాతం అని మీరు ఇచ్చేసి ఉండాలి కదా. ఇచ్చేసి ఉంటే జగన్ చెడగొట్టాడని అంటారు. మీరు ఏమి ఎవరు ఏమి ఇవ్వకుండా కేవలం చెడగొట్టారంటే ఎవరు వింటారు?
అవును.
ఇది మొదటి అంశం. కాబట్టి ఆ రైతులు ఇబ్బంది పడుతున్నారు. రెండోది, రాజధాని అనేది ఒక రకమైన ఊహాజనితమైన వాతావరణం నడుస్తుంది. హైదరాబాద్ మోడల్ ప్రపంచంలోని టాప్ ఫైవ్లో ఒకటి, ఇండియాలో నెంబర్ వన్, అవి బాగానే ఉన్నాయి. బట్ కార్యాచరణ చూస్తా ఉంటే పన్నెండేళ్ళు అయినా ఒక రూపం రావట్లేదు. మధ్యలో జగన్ గారు వచ్చిండొచ్చు కాక ఆయనకి ఆ తరహా నగరం సాధ్యం కాదని నమ్ముతున్నాడు కాబట్టి ఆయన చేయట్లేదు. ఈ ఏడేళ్ళలో అంత కొంచెం జరుగు ఉండాలి కదా అనేక విమర్శ వస్తుంది.
అవును.
కాబట్టి రాజధాని ఎలా ఉంటుందో తెలియట్లేదు. రెండు, రిటర్నబుల్ ప్లాట్లు వాళ్ళకి ఇంకా ఇయ్యలేదు. దీన్ని చూసిన తర్వాత ఇంక కొత్తగా ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. దాంట్లో దశల వారి నోటిఫికేషన్ వస్తాయి. ఇప్పుడు వాళ్ళకి సహజంగా ఒక డౌట్ వస్తుంది కదా ప్రియాంక గారు, మాకన్నా ముందు పదిహేను భూమి ఇచ్చిన వాళ్ళకే ప్లాట్లు లేదు, వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు ఇస్తారు, వాళ్ళకి కూడా అదే ప్యాకేజ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మేమేం చేయాలనే భయం అమరావతి రైతుల్లో వచ్చింది. దానికి వాళ్ళు ఆ భయానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే కొంతమంది కూటమి పెద్దలు గత కొన్ని నెలల క్రితం చేస్తున్న ప్రకటనలే వాళ్ళు తలనొప్పుగా మారినాయి. ఇప్పుడు మీరు అన్నారు మళ్ళీ మూడేళ్ళ తర్వాత ప్రభుత్వం దారితే మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు భూములు ఇచ్చేస్తాం, ఇచ్చేసిన పరిస్థితి మా పరిస్థితి అంటున్నారు అని. ఈ డౌట్ వాళ్ళకి ఎందుకు వచ్చింది?
అవును.
మంత్రులే చాలాసార్లు గెలిచిన రెండు నెలలకో మూడు నెలలకో ఆరు నెలలకో మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి, పెట్టుబడిదారులందరూ బాండ్ పేపర్ మీద రాసిమ్మంటున్నారు రాడని, ఏంది పరిస్థితి అని పట్టుబడిదారులు మమ్మల్ని అడుగుతూ, పెట్టుబడిదారులు వీళ్ళని అడిగారో లేదో తెలియదు కానీ అడిగినట్టుగా మీరు చెప్తున్నారు.
ఉమ్.
ఎవరు ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేశారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇలా చెప్పేశారు.
ఉమ్. అవును.
మీకే డౌట్ మళ్ళీ జగన్ వస్తాడని ఉన్నప్పుడు అలా రైతులకు రాదా?
అవును.
మళ్ళీ జగన్ అధికారం వస్తే తెలుగుదేశం పార్టీ పెద్దలకు పదవి పోతుంది.
ఇప్పుడు అదే రీజన్ చెప్తున్నారు కదా, అంటే జగన్ రావడం వల్లనే లేట్ అయిపోయింది రావడం అని చెప్పి.
కానీ నేను అనేది కరెక్టే, జగన్ అన్న వల్ల ఐదేళ్ళు బ్రేక్ పడింది రా మీరు అనుకున్న కాన్సెప్ట్, అదొక ఐదేళ్ళు ఇదొక రెండేళ్ళు ఏడేళ్ళలో ఏంటి మీ మార్కు?
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి రైతులకు మనం అడగట్లేదు, రైతులకి సరే జగన్మోహన్ గారు కంటిన్యూ చేస్తుంటే ముప్పై మూడు వేల మంది ఎకరాలకు ఇచ్చేస్తుంటారు అనుకుందాం కాసేపు, ఇరవై ఏడు వేల మంది ఎంతమంది రైతులు ఇచ్చారు.
అవును. ఉమ్. ఉమ్.
ఒక మీరు పదివేల మంది రైతులకో ఇంకొకరికో ఇచ్చునుంటే మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఇచ్చేస్తున్న కొత్త ప్రభుత్వం నమ్ముతారు, ఎందుకంటే గత పది పదివేలు ఇచ్చి జగన్ ఇవ్వలేదు కాబట్టి. ఇప్పుడు మీరు జీరో రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చి ప్రతిదానికి జగన్ అంటే వాళ్ళు ఎట్లా నమ్ముతారు?
అవును.
రెండోది మీరే అంటున్నారు జగన్ మళ్ళీ వస్తే, పరిస్థితి పారిశ్రామికవేత్తలకే భయం ఉన్నప్పుడు, అంటే లేకపోతే వస్తాడని నమ్మకం జగన్ ఉన్నప్పుడు వీళ్ళకి ఉండదా? అంటే మీ స్థానాన్ని టాప్ సిటీల్లో ఒకటిగా చేస్తామన్న మీరే నత్తనడకగా అనుమానాలు కలిగించేట్టు నడిస్తే ఆ కాన్సెప్ట్ ఏదైనా జగన్ వస్తే నడుస్తుందా?
ఉంటుంది ఖచ్చితంగా. ఉమ్.
ఏది మహానగరం, ప్రపంచంలో టాప్ ఫైవ్, భారతదేశంలో నెంబర్ వన్ అని ఏదైతే మీరు అంటున్నారో ఆ కాన్సెప్ట్ జగన్ గారు అంగీకరించట్లేదు, అది జరగదని నమ్ముతున్నాడు ఆయన.
ఉమ్. అవును. ఉమ్.
అలాంటప్పుడు జర జరిగిస్తానని నమ్మకం మీరే సరిగ్గా అడుగు లేకపోతే అది జరగదని నమ్ముతున్నాను అడుగులేస్తాడా?
లేదు.
ఇక్కడ మూడేళ్ళ తర్వాత వస్తే మా పరిస్థితి ఏంటనే భావన ఉంది. దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తా ఉంది? జగన్ రాడని కాదు, వస్తాడని కాదు, వాళ్ళు చెప్తుంది ఏంటంటే నలభై వేల ఎకరాలు మీరు ఇవ్వకపోతే అది మున్సిపాలిటీ అయిపోతుంది, మీ ఇష్టం అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఏం చెప్పాలి? ఏం భయం లేదయ్యా, మేము మనమే ఇంకో ముప్పై ఏళ్ళు వచ్చాం, పవన్ కళ్యాణ్ గారు పదహైదు ఏళ్ళు ఉంటానన్నాడు, మొత్తం మీద ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాం, ఎరకి రాజధాని కొలికి తీసుకొస్తాం, మీరేం భయపడద్దు అని చెప్పండి, నమ్ముతారేమో.
ఉమ్.
దాన్ని కూడా నమ్మరు. ఎందుకు నమ్మరంటే ప్రియాంక గారు, నీ పక్కన ఉన్నటువంటి నా తోటి రైతులు, ఇప్పుడు ఉదాహరణకు అమరావతి రైతులకు అన్యాయం జరిగినట్టు హైదరాబాద్ రైతులకు అన్యాయం జరిగితే హైదరాబాద్లో తెలియదు. ఇక్కడ అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాల పక్కనే నా మీ పక్కనే నా పొలం కూడా ఉండేది.
అవును.
మీరు ఆల్రెడీ ఇచ్చున్నారు పదిహేళ్ళ క్రితం, నేను ఇప్పుడు ఇస్తున్నాను, మా ఇద్దరిది పక్క పక్కనే గట్టే, కాబట్టి మీ కష్టం నాకు తెలీదా?
ఉమ్.
కాబట్టి ముప్పై మూడు వేల రైతుల కష్టాలు కళ్ళ మీద కనపడుస్తున్నాయి.
ఉమ్.
పన్నెండేళ్ళైనా ప్లాట్లు ఇవ్వని ప్రభుత్వం రేపు మాకు ఇస్తుందా అని అనుమానం రావడం న్యాయమైంది కదా. ఆ అనుమానం ప్రధానమైనది.
అవును.
మూడేళ్ల పాటు మళ్ళీ మూడేళ్ళ జగన్ వస్తే అనుమానం చిన్నది, కానీ మెజారిటీ అనుమానం పన్నెండేళ్ల క్రితం వాళ్ళకి ఇవ్వలేదు, మాకేం ఇస్తారన్న అనుమానమే పెద్దది.